యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Harikrishna Yadav యూట్యూబ్ ఛానల్. ఈ రోజు ముందుకి ఒక Second hand thresher machine అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. జై గురుదేవ్ మీ కంపెనీ వారి thresher machine అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు ముందుకైతే జై గురుదేవ్ కంపెనీ వారి థ్రెషర్ మిషన్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ థ్రెషర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. థ్రెషర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ థ్రెషర్ అయితే కండిషన్ పరంగా మంచి కండిషన్లో, నీట్ కండిషన్లో అయితే ఉంది, వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. ఈ థ్రెషర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి. టూ థౌజండ్ ట్వంటీలో ఈ మెషిన్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ థ్రెషర్ తీసుకొని ఐదు సంవత్సరాలు అయితే అవుతుందని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు థ్రెషర్ మిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో కొట్టండి. అక్కడ కూడా అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మీకు ఎలాంటి వెహికల్ కావాలనుకున్న, ట్రాక్టర్ అయినా హార్వెస్టర్ అయినా ఎలాంటి వెహికల్ కావాలనుకున్నా కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ అలాంటి వీడియో తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈ థ్రెషర్ మిషన్ అయితే మంచి కండిషన్, నీట్ కండిషన్లో ఉంది. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు అని ఓనర్ చెప్తున్నారు. ఈ థ్రెషర్కి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. థ్రెషర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. థ్రెషర్ ఒక టైర్లు వచ్చేసరికి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్లు కూడా మంచి కండిషన్ ఉన్నాయి. ఈ థ్రెషర్తో పాటుగా అన్ని రకాల పంటలు అయితే పట్టొచ్చు అని ఓనర్ చెప్తున్నారు. అన్ని రకాల పంటలు అయితే ఈ మిషన్ అయితే పట్టడం జరుగుతుంది. థ్రెషర్ అయితే కండిషన్ పరంగా మంచి నీట్ కండిషన్లో ఉంది. రీసెంట్గా థ్రెషర్కున్న రిపేర్లు మొత్తం చేయించామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. థ్రెషర్ని మాత్రం చాలా తక్కువ యూజ్ చేశామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ థ్రెషర్ ఉన్న లొకేషన్ సరికి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా డిస్టిక్ గన్నవరం గ్రామంలో బండి అయితే అమ్మకానికి ఉంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో ఈ వెహికల్ అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ థ్రెషర్ యొక్క ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ థ్రెషర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ మాత్రమే చెప్తున్నారు. ఈ థ్రెషర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి లక్ష ఎనభై వేలు మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. లక్ష ఎనభై వేలు కూడా ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ థ్రెషర్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ థ్రెషర్ మిషన్ అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే థ్రెషర్ మిషన్ అమ్ముడుపోయినట్లు గమనించగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ థ్రెషర్ మిషన్ని తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.
మిషన్ ఉన్న లొకేషన్కి వెళ్ళి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ అయితే చేయండి.